నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారు యథావిధిగా వీకెండ్ ప్రెస్ మీట్ లాంటిది ఒకటి పెట్టి సుదీర్ఘంగా చాలా అంశాల గురించి మాట్లాడుతూ ఆయన మాట్లాడిన అంశాలు ఆ పార్టీకి బూమ్రాంగ్ అయ్యే విధంగా ప్రస్తావన చేశారు. యాజ్ యూజువల్లీ ఆయన మాట్లాడిన అంశాల్లో ప్రధానంగా నాకు నచ్చిన అంశం, జగన్ రెడ్డి గారితో నేను పూర్తిగా ఏకీభవించిన అంశం ఒకటి ఉంది. ఎస్, మీరు విన్నది కరెక్టే. జగన్ రెడ్డి గారు నిన్న చెప్పింది నూటికి నూరు శాతం నిజం. జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు, అది జగన్ రెడ్డి గారు చెప్పారు. సో ఇప్పుడు ఈ వీడియోలో జగన్ కామెంట్స్ని, ఆ ప్రెస్ మీట్స్ని ఏ విధంగా అన్నాడు, దాంట్లో నిజమని నేనెందుకు చెప్తున్నాను అనే విషయాన్ని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితేనే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జగన్ రెడ్డి గారు నిన్న ప్రెస్లో మాట్లాడిన అనేక అంశాల్లో ఈ ప్రధానమైన అంశం, నేను పూర్తిగా ఏకీభవిస్తున్నటువంటి అంశం, ఆయన ఏమన్నారో విని దాని మీద విశ్లేషణ చేద్దాం. ఆయన చంద్రబాబు నాయుడు గారు మా నాయన ఏజీ, మా మా నాయనతో సమ సమపాలి ఏంటిది సమ సమకాలికుడు సమకాలికుడు అంత ఏజున్న పెద్ద ఆయన, ఎనభై సంవత్సరాల వయసున్న పెద్ద ఆయన వాళ్ళ కొడుకు లాంటి నాతో పోటీ పడలేకపోతున్నాడు. నాయనతో పోటీ ఎలాగో పడలేకపోయాడు, నాతో కూడా పోటీ పడలేకపోతున్నాడు. ఏంటబ్బా ఇది, ఏంటిది, ఆయన నాతో కూడా పోటీ పడలేకపోతున్నాడు, అన్నీ నేను చేసినవి అన్నీ ఆయన క్రెడిట్ అని చెప్పుకుంటా ఉన్నాడు. ఇది ఆయన మాట్లాడిన మాటలు. ఎస్, జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎలా అనేది తక్కువ టైంలో కొన్ని పాయింట్స్ను మాత్రమే ఎగ్జాంపుల్గా తీసుకొని విశ్లేషణ చేద్దాం. జగన్ రెడ్డి గారు పరిపాలన స్టార్ట్ చేశారు విధ్వంసంతో, డిస్ట్రక్షన్ తోటి, not with construction. ఈ రెండింటికి డిఫరెన్స్ అది. డిస్ట్రక్షన్తో పరిపాలన స్టార్ట్ చేశాడు, ప్రజా వేదికని విధ్వంసం చేశారు. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనంతో, గవర్నమెంట్ మనీతో, పబ్లిక్ మనీతో నిర్మించిన ప్రజావేదిక అనేటువంటి ఒక బిల్డింగ్ని జగన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు నచ్చలేదు కాబట్టి ఆ బిల్డింగ్ని నిర్దాక్షిణంగా విధ్వంసం చేయటం వల్ల ప్రజాధనం తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లు. మరి ఎవరు రెస్పాన్సిబుల్?
ఇటువంటి పనిలో జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు. చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పని చెయ్యలేరు. జగన్ రెడ్డి గారుతో ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు, పడే అవకాశం కూడా లేదు. ఇక రెండో పాయింట్ మనం చూసినట్టయితే అమరావతి రాజధానిని అసెంబ్లీ సాక్షిగా జగన్ రెడ్డి గారు గతంలో ఒప్పుకున్నారు, మొదట్లో ప్రతిపాదించినప్పుడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పారు, మడమ తిప్పారు, రాజధానిని విధ్వంసం చేశారు, పెట్టుబడులు రాకుండా చేశారు, అడవిలాగా చెట్లు పెరిగేటట్టు చేశారు, రోడ్లు విధ్వంసం చేశారు. ఇంతేకాకుండా రాజధాని కోసం పోరాడుతున్న రైతుల్ని, మహిళల్ని తీవ్రంగా హింసించారు. మహిళలు అని చూడకుండా పోలీసుల చేత బూట్ కాళ్ళతో తన్నించారు. అంతటితో ఆగారా? మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి అటు మూడు రాజధానులు లేవు, ఇటు అమరావతి లేదు, ఆంధ్రప్రదేశ్ని రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిదిద్దారు జగన్ రెడ్డి గారు. ఇటువంటి పనులు చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు, చెయ్యలేరు. ఈ విషయంలో జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు, వాస్తవం. ఇక మూడో పాయింట్ మనం ఒక్కసారి చూసినట్టయితే పీపీఏ, పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ చేసుకుంటే వాటిని జగన్ రెడ్డి గారు వచ్చేసి వెనక ముందు చూడకుండా పీపీఏస్ని రద్దు చేశారు. రద్దు చేయటమే కాకుండా అప్పట్లో అగ్రిమెంట్ చేసుకున్న పవర్ కాస్ట్ సుమారుగా మూడు రూపాయల ముప్పై తొమ్మిది పైసలు ఉంటే జగన్ రెడ్డి గారు దాన్ని ఏడు రూపాయల నలభై తొమ్మిది పైసలు యూనిట్కి పెంచేసి మళ్ళీ వేరే వాళ్ళతో రీఅగ్రిమెంట్ చేశారు. ఈ పీపీఏ అగ్రిమెంట్స్ క్యాన్సిల్ చేయటం అనేది భారతదేశానికి కూడా మచ్చగా మిగిలింది. ఇది ఒక అంతర్జాతీయంగా కూడా అప్పట్లో చర్చ జరిగింది. ఈ విధంగా ఒక అగ్రిమెంట్స్ని క్యాన్సిల్ చేయటం వల్ల ఇన్వెస్టర్స్ని భయపెట్టడం అవుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా పోయే అవకాశం ఉంది స్టేట్కి. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్ వారు కూడా సూచించినా కూడా జగన్ రెడ్డి గారు వినలేదు. కక్ష సాధింపు కోసం పీపీఏలను రద్దు చేశారు. మరి ఈ విధంగా రద్దు చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డి గారితో పోటీ పడలేరు, ఆయన ఇట్లాంటి పని చెయ్యరు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో పోలవరం ప్రాజెక్ట్ అతి ప్రతిష్టాత్మకంగా ఆయన పరిపాలించిన కాలంలో డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసిన తర్వాత జగన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత పోలవరం పనుల్ని ముందుకు సాగనివ్వకుండా రివర్స్ టెండరింగ్ అన్న పేరుతోటి కాంట్రాక్టర్స్ని మార్చేసి వేరే కాంట్రాక్టర్స్ని తీసుకొచ్చి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పనులు కూడా ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో చేయకపోగా డయాఫ్రమ్ వాల్ కూడా కొట్టుకుపోతే దానికి అడిషనల్గా మళ్ళీ తొమ్మిది వందల కోట్లు పెట్టవలసి రావలసి వచ్చింది.
సో ఇటువంటి డిస్ట్రక్షన్ లేదా పనులు ముందుకి సాగనివ్వకుండా, ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వకుండా చేయటం అనేది జగన్ రెడ్డి గారు పోలవరం విషయం ఒకటి తీసుకుంటే ఎగ్జాంపుల్స్ మనకు తెలుస్తూ ఉంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు, చెయ్యలేరు. ఈ విషయంలో జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు. ఎస్, ఎట్లా పోటీ పడతారు? ఆయన చెయ్యరు ఇటువంటి పనులు, అందుకే పోటీ పడలేరు. ఇంకో విషయం మనం చూసినట్టయితే పరిశ్రమలు తరలించటంలో అంటే ఇన్వెస్టర్స్ని బెదిరించి ఇన్వెస్ట్మెంట్స్ రాకుండా చేసి, అంతేకాకుండా ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి పారిపోయేటట్టు చేశారు జగన్ రెడ్డి గారు. For example, Amara Raja batteries additional investment కోసం వాళ్ళు రెడీ అవుతుంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ రానివ్వకుండా ఎగ్జిస్టింగ్ యూనిట్స్ మీద టార్చర్ పెట్టి హరాస్మెంట్ చేస్తే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు తెలంగాణలో పెట్టుబడులు భారీగా పెట్టుకున్నారు, అక్కడి నుంచి వదిలిపోయి. అంతేకాకుండా లులు గ్రూప్ వాళ్ళని ఆంధ్రప్రదేశ్లో లేకుండా తరిమివేసిన సంఘటన, దాంతోపాటుగా జాకీ సంస్థని కూడా భయపెట్టి పంపించిన సంఘటన, కియా కంపెనీకి సంబంధించిన యాన్సిలరీ యూనిట్స్ కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేయనివ్వకుండా వాళ్ళ ఎంపీ మాధవ్ అనే అతను కియా కంపెనీ వాళ్ళని బెదిరించిన సంఘటన, దాంతో కియా కంపెనీ వాళ్ళు ఎక్స్పాన్షన్ కానీ యాన్సిలరీ యూనిట్స్ కానీ ఆ పరిసర ప్రాంతాల్లో లేకుండా తమిళనాడు, కర్ణాటకకి వెళ్ళిపోయిన సంఘటన. ఈ విధంగా పరిశ్రమలను తరిమి వేయటంలో జగన్ రెడ్డి గారు పర్ఫెక్ట్ నంబర్ వన్. ఆయనతో ఎవ్వరూ పోటీ పడలేరు. చంద్రబాబు నాయుడు గారు అస్సలు పోటీ పడలేరు. ఎందుకంటే ఇటువంటి పనులు ఆయన చేయనే చేయలేరు. ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురమ్మంటే తీసుకురాగలరు. గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో twenty three point five lakh crores investment M O U చేసుకున్నారు. అలా చేయగలరు. కానీ ఇండస్ట్రీస్ని తరిమివేసే ప్రయత్నంలో చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డితో పోటీ పడలేరు, పోటీ పడే అవకాశమే లేదు. ఆయన ఇటువంటి పనులు చెయ్యరు. ఇంకొక విషయం మనం చూసినట్టయితే భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ మద్యం మద్యం స్కామ్. ఈ లిక్కర్ స్కామ్లో ప్రభుత్వ ఆధీనంలో లిక్కర్ షాప్స్ పెట్టడమే కాకుండా అమ్మేటోటి దగ్గర నుంచి ఆ స్కీము స్కాము డిజైన్ చేశారు. డబ్బులు collection, only manual amount collection, no digital payments, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వటం, అందులో ముడుపులు తీసుకోవటం, మూడు వేల ఐదు వందల కోట్లు, లక్షల కోట్లు, అది వేరే రకరకాల భారీ స్కామ్. అటువంటి స్కామ్స్ చంద్రబాబు నాయుడు గారు చేయలేరు, జగన్ రెడ్డి గారితో పోటీ పడలేరు. జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి ఇరవై ఏడు మంది చనిపోతే అది సహజ మరణాలబ్బా. తొంభై వేల మంది ఉన్న గ్రామంలో రోజుకి ఎంతోమంది చచ్చిపోతుంటారు, ఇది సహజ మరణాలు అని అసెంబ్లీ సాక్షిగా చెప్పారు జగన్ రెడ్డి గారు. వంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డి గారితో పోటీ పడలేరు, అస్సలు పడలేరు. ఎట్లా పోటీ పడతారు ఇంతో ఈ విషయాల్లో పడలేరు.
డాక్టర్ సుధాకర్ కరోనా టైంలో మాస్క్ కావాలని అడిగితే అతన్ని పిచ్చోడన్న ముద్రేసి చేతులు వెనక్కి కట్టేసి దారుణంగా కొట్టి ఆయన చనిపోవటానికి కారణమయ్యారు జగన్ రెడ్డి గారు అండ్ టీం. రంగనాయకమ్మ అనే ఒక వృద్ధురాలు ఒక సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఆమెని హింసించారు. ఈ విధంగా ఎవరైతే మాట్లాడారో వాళ్ళని దారుణంగా హింసలు పెట్టాడు జగన్ రెడ్డి గారు. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు జగన్ రెడ్డి గారితో పోటీ పడలేరు, పడే అవకాశమే లేదు. అటువంటి పనులు ఈయన చెయ్యడు, ఎక్కడ పోటీ పడతాడు ఆయనతోటి? అన్నిటికంటే ఇంకొక ముఖ్యమైన పాయింట్, జగన్ రెడ్డి గారి టెంపుల్కి వెళ్ళటం ఈగో ప్రాబ్లం వచ్చి ఆయన ఇంటిలోనే ఒక టెంపుల్ సెట్ ఏర్పాటు చేసుకొని పండగ జరుపుకున్నాడు. ఆ టెంపుల్ సెట్ వేయటానికి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. గవర్నమెంట్ మనీ, పబ్లిక్ మనీ ఇంట్లో టెంపుల్ సెట్ కోసం వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ పెట్టి టెంపుల్ సెట్ వేసుకొని పండగ చేసుకున్నాడు, ఉగాది పండగ. మరి అటువంటి పని నారా చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు, చెయ్యలేరు. జగన్ రెడ్డి గారితో పోటీ పడలేరు, పడే అవకాశం లేదు అసలు. ఇంత ఆయన అక్కడ పోటీ పడతారు, ఈ విషయాల్లో పడలేరు. మరి బాబాయ్ హత్య జరిగితే ఆయన బాబాయ్ హత్యను కూడా రాజకీయంగా వాడుకున్నటువంటి సంఘటన. మొదట్లో గుండెపోటు అన్నారు, తర్వాత హత్య అన్నారు, తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఆ హత్య జరిగిన టైంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు, తర్వాత జగన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు సిబిఐ చేత దర్యాప్తు చేయించాలి అని జగన్ రెడ్డి గారు డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ రెడ్డి గారు సిబిఐ విచారణ అవసరం లేదన్నాడు. సిబిఐ వాళ్ళు విచారణకు వస్తే తరిమి తరిమి భయపెట్టి బెదిరించి పారిపోయేటట్టు చేశారు. సొంత బాబాయ్ హత్యని ఐదు సంవత్సరాల్లో అసలు ఏమైందో కూడా విచారణ పూర్తయ్యే విధంగా లేకుండా మరి ఆ సునీతమ్మని నానా హింసలు పెట్టి హత్య అసలు దర్యాప్తుకు కూడా సహకరించకుండా ఆ బాబాయ్ హత్య ఎవరు చేశారన్న విషయంలో కూడా ఈ విధంగా వ్యవహరించటమే కాకుండా తల్లిని చెల్లిని సొంత తల్లిని చెల్లిని కోర్టుకి ఈడ్చి ఆస్తులు నేను ఇవ్వను, నాకు ప్రేమ లేదు దోమ లేదు పోనీ పో అని అంటమే కాకుండా షర్మిళమ్మ చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు పసుపు పచ్చ కలర్ చీర కట్టుకుందని అబ్బా అటువంటి కామెంట్స్ కూడా చేశారు జగన్ రెడ్డి గారు. ఇటువంటి పనులు చంద్రబాబు నాయుడు గారు చెయ్యరు, చెయ్యలేరు. జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో పోటీ పడలేరు అనేది వాస్తవం. అన్నిటికంటే ప్రధానంగా భారతదేశాన్ని కుదిపి వేసినటువంటి సంఘటన పవిత్రమైన తిరుమలలో పరకామణిలో చోరీ జరిగితే అదెంత బా చిన్న దొంగతనం అని అనటమే కాకుండా ఆ చోరీ చేసిన వాడిని రక్షించే ప్రయత్నం చేయటం, పవిత్రమైన తిరుమల లడ్డూలో నెయ్యి బదులు కల్తీ పదార్థం, నెయ్యి లాంటి పదార్థాన్ని వాడటం, మరి అలిపిరి దగ్గర రాజకీయం చేయటం, ఒక విగ్రహం పడిపోతే ఆవులు చనిపోతున్నాయని బదనాం చేయటం, గోవిందరాజస్వామి ఆలయం తిరుమలలో బంగారు కోటింగ్లో యాభై కేజీల బంగారాన్ని దొబ్బేయటం, ఇటువంటి హిందూ ద్వేషిగా, హిందూ మత వ్యతిరేకిగా దేవాలయాల మీద దాడుల విషయంలో జగన్ రెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు, ఎట్టి పరిస్థితుల్లో పడలేరు. ఆయనకి ఆయనే పోటీ, ఇంకెవ్వరూ ఇటువంటి విషయాల్లో పడలేరు ఆయనతో. అంతర్వేదిలో రథం తగలబడిన విషయం కానీ, దుర్గగుడిలో మూడు వెండి సింహాలు దొంగిలించిన విషయం కానీ, మరి జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో అన్ని దేవాలయాల మీద దాడుల విషయం జరిగితే ఆయన ఏమాత్రం పట్టించుకోకుండా వ్యవహరించిన తీరు, ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు చెయ్యలేరు, చెయ్యలేరు. జగన్ రెడ్డి గారితో ఇటువంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు. అయితే ఈ ఎగ్జాంపుల్స్ బేస్ చేసుకొని జగన్ రెడ్డి గారు నిన్న మీడియాలో ప్రస్తావించినట్టుగా ఆయనతో చంద్రబాబు నాయుడు గారు పోటీ పడలేరు. ఇప్పుడు నేను ప్రస్తావించిన ఎగ్జాంపుల్స్ ద్వారా ఈ అంశాల్లో అనేది వాస్తవం. మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.